నమస్కారం భక్తులారా. నిత్యం ఒక పాసురము కార్యక్రమంలో ఈరోజు thiruppavai పద్దెనిమిదవ పాస పాసురము, dhanurmasam పద్దెనిమిదవ రోజు. ఈ పాసురము నప్పిన్నైని నిద్రలేపడానికి గోపికలు పాడే పాట. ఇందులో నందగోపుని కోడలా, సువాసనలు వెదజల్లే కురులు గల నప్పిన్నాయి, నీవు మేల్కొనవా? కోడి కూసింది, కోయల కూస్తోంది, పసుపు దారపు మణి ముడిగల నీ చేతులతో కృష్ణుని పేరు పాడుతూ, తామర పువ్వుల వంటి నీ చేతులతో కడియాల చప్పుడు చేస్తూ వచ్చి మమ్మల్ని చూసి సంతోషించు అని వివరించుకుంటారు. పాసురము పద్దెనిమిది. ఉందు మదక్కళిత్త నోడాద తోళ్వలయిన్ నందగోపాలన్ మరుమகளே நப்பின்னாய் கந்தம் கமலக்கும் குழில் கடமதிரவாய் வந்தேகம் கோழி அழைத்தனகான் மாதவி பந்தல் மேல் பல்கால் குயிலினங்கள் கூவினகான் பந்தார் விரலி உன்மைத்துனன் பேர்பாட செந்தாமரை கையால் சீரார் வளையொளிப்ப வந்து திறவாய் மகளிந்தேலோரெம்பாவாய். భావం: నందగోపుని కోడలా నప్పిన్నాయ్, నీవు నిద్రపోతున్నావు. మదించిన ఏనుగు వంటి శక్తిగల అజేయమైన భుజాలు గల నీ భర్త కృష్ణుడిని మేల్కొలపాలి. సువాసనలు వెదజల్లే కురులు గల నప్పిన్నాయ్, తలుపు తీయవమ్మా, మా కోసం కోళ్ కోళ్ళు కూస్తున్నాయి. మధుర మధురమైన మాటలతో కోయిలలు కూస్తున్నాయి, కోయిలలు పాడుతున్నాయి. పసుపు దారాల ముడిగల నీ చేతులతో, పద్మం వంటి నీ అందమైన చేతులతో కృష్ణుని పేరు పాడుతూ కడియాల సవ్వడి వచ్చి చేస్తూ వచ్చి మమ్మల్ని చూసి సంతోషించు అని గోపికలు విన్నవించుకుంటారు అని ఈ పద్దెనిమిదవ పాసురము భావం. భక్తులారా, నిత్యం ఒక పాసురంలో ఈరోజు పద్దెనిమిదవ పాసురమును గురించి మనం తెలుసుకున్నాము. రేపు పంతొమ్మిదవ పాసురమును గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. భక్తులారా, ఈ వీడియో మీకు నచ్చనుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.